అవును మేడం, ఇక్కడ సార్
మేనేజరా? ఇది ద్వారకా బస్సులు ఎన్ని వస్తాయి ఇక్కడ ట్రావెల్స్?
మాకు ఒకటే బస్సు, స్లీపర్ ఒకటి బండి, ఒకటే ఒకటి ఏసీ బండి.
ఒకటే ఒకటే ఉందా ఇప్పుడు?
చెప్పండి, కూర్చోండి.
రెండు ఉన్నాయా?
కూర్చోండి.
అంటే ఇక్కడ రెండు ఉన్నాయండి బస్సులు. మీరు దాదాపు ఎనిమిది గంటల నుంచి రోజు పదిన్నర వరకు అట్లే కంటిన్యూస్గా ఉంటుంది వెహికల్స్.
రెండే ఉన్నాయా, ఇంకా ఎక్కువ ఉన్నాయా?
ఇంకోటి ఏంటంటే హెవీ టన్నేజ్ కూడా పెడుతున్నారు.
జరగ
దీని గురించి మీకు ఏమైనా మీ దగ్గర ఏమైనా లెటర్ ఉందా?
ఓకే సార్.
అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ మేము పెట్టుకోవచ్చు, ఇట్లా స్టాప్ చేసుకోవచ్చు అని చెప్పి ఆర్టీఓలో ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా మీకు ఏమన్నా?
పర్మిషన్ ఏమైనా ఉందా? ఎందుకంటే ఎనిమిది గంటల నుంచి రాత్రి పది పదిన్నర వరకు పెడుతున్నారు.
అవును
అక్కడ ప్యాసింజర్లు కూడా పెట్రోల్ బంకుకి దగ్గరలో అది ఉంది కదా, సైడ్లో నిలబడుతున్నారు. ఈ చిన్న పిల్లలు పెట్టుకొని ఈ చలికి అట్లా కూర్చోవడం ఏమైనా రోడ్డు మీద వచ్చి
లేదు సార్,
మేడం, మాది కాదు అది.
కూర్చుంటే బాగుంటుందా?
ఇంకోటి పిఎస్ఆర్ కూడా వస్తుంది. వాళ్ళు మన విజయవాడ
పిఎస్ఆర్ కాదు సార్,
సార్ వాళ్ళు
చెప్పండి, అట్లా కాదు
పిఎస్ఆర్ది విజయవాడ వాళ్ళు
వెళ్ళిపోతున్నారు.
మేడం,
ఒకటి ఒకటి
వెళ్ళిపోతారు సార్.
పిఎస్ఆర్ విజయవాడ కూడా
నేను
పిఎస్ఆర్ వాడిది
ఉంది,
నేను ఒకటి చెప్తాను.
విజయవాడది వెళ్ళిపోతారు, వాళ్ళు ఉండరు అక్కడ.
మాది ఉన్నాయి. వాళ్ళు ఎక్కువ వస్తారు అనమాట.
నేను
మనకేం సంబంధం లేదు.
ఒక నిమిషం, మీకు సంబంధం లేదంటే
అది కాదు, మీరు చెప్పింది కరెక్ట్.
అట్లా అట్లా కాదు మేడం, పెట్రోల్ మేము లోపల కూర్చోబెడతాము కూర్చోబెడతాము ఈరోజు ఒకటే కన్స్ట్రక్షన్ అయిపోయింది
ప్యాసింజర్లని ఎవరిని పట్టించుకుంటారు? ప్యాసింజర్లు ఎవరు పట్టించుకోరు. ఎంతమంది కూర్చుంటారు చెప్పండి?
ప్యాసింజర్స్
మీరు
మేడం.
ఆల్రెడీ
కూర్చున్నారు, ఇతను కూర్చున్నాడు, ఇంకొక అతను కూర్చున్నారు, ముగ్గురు కూర్చున్నారు.
లేదు, మీరు స్టాఫ్ లేండి మీరు.
స్టాఫ్ లే మేడం, అంతా స్టాఫ్.
మిగిలిన ప్యాసింజర్ని ఎక్కడ కూర్చోబెడతారు? వాళ్ళకి ఏదైనా బాత్రూమ్ అవసరం అయింది, నీళ్ళు నీళ్ళు తాగాల సార్.
బాత్రూమ్ పెట్రోల్ బంక్ మందే మేడం, పెట్రోల్ బంక్ కూడా మందే, అందరూ మొత్తం మొత్తం
పెట్రోల్ బంకుకి ట్రావెల్స్కి సంబంధం ఉందని మీరు చెప్తున్నారు. పెట్రోల్ బంక్లో టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కస్టమర్ల కోసం పెట్టింది, ప్యాసింజర్ల కోసం కాదు, ట్రావెల్స్ వాళ్ళ కోసం కాదు కదా పెట్టింది. మీరు ఇంకొక నిమిషం చెప్తాను, పెట్రోల్ బంక్ లో బాత్రూమ్ ఏమైనా బాగుంటుందా?
మేము వాళ్ళకి
మీరు చూసారు ఎప్పుడైనా? పెట్రోల్ బంక్ గలీజ్గానే ఉంటుంది, నీట్గా ఏమి ఉండదు. లైట్ ఉంటే ఉంటుంది, లేకపోతేనో లేదు.
సార్
మీరు ఎట్లా చెప్తారు పెట్రోల్ బంక్ లో ఉంది మేము అది యూజ్ చేసుకోమని చెప్తాము అని? మీరు ఇంత నిర్లక్ష్యంగా ఎట్లా సార్ చెప్తారు?
మేము డైలీ మేము పెట్రోల్ బంక్ మొత్తము డైలీ మనిషికి
మీదే మీదే
సార్ ఒకటి పెట్రోల్
క్లీనింగ్
సార్, లేదని నేను చెప్పటం
ఒక నిమిషం మేడం, మీరు
క్లీనింగ్
లేదు.
పెట్రోల్ బంక్ మీదే కరెక్టే, నేను కాదన్నా.
చేసే కూడా అమౌంట్ ఇస్తున్నాం మేము వాళ్ళకి. అడగండి కావాల్సిన చెప్తారు.
కాకపోతే పెట్రోల్ బంక్ ఉన్నప్పుడు మీరు ఇక్కడ పార్కింగ్ వెహికల్స్ పెట్టాలని చెప్పి ఏం లేదు కదా, దానికి పర్మిషన్ అయితే లేదు కదా.
సర్లే సార్, ఇప్పుడు మేము ఈ విషయము ఓనర్ దగ్గర తీసుకుపోతాం.
పెట్రోల్ బంక్ చేయాలా ప్లస్ ప్లస్
చెప్పినారు కదా మీరు ఎవరు, మీరు రాసి ఫోన్ నెంబర్ అది. మేము సార్ ఓనర్ సార్ దగ్గర చెప్తాం అంతే.
ప్లస్ అని చెప్పండి.
దాంట్లో అయిపోయినా సార్.
మేము జస్ట్ మీకు ఇక్కడ పర్మిషన్ ఉందా అని అడిగినాం అంతవరకే.
అవునవును
మేమేం మేము
అది సీట్ ఎడిట్
ఎందుకంటే
సరే
ಮಾಡ್ತಾರ.
ఆర్టీఓ గారు పర్మిషన్ ఇచ్చారా మీకు?
ఆర్టీఓ మేడంకి కంప్లైంట్ ఇస్తామండి ఊరికే, ఎందుకది
అవునవును
పెట్రోల్ బంక్ దగ్గరే పాయింట్ పెట్టుకొని ఇక ప్యాసింజర్లను ఎక్కించుకొని వెళ్ళండి అని మీకు
సర్లేమ్మా,
నాన్న బయలుదేరుతున్నాను ఆఫీస్ కాడ,
ఏమైనా పర్మిషన్ ఉందా?
సర్లే మేడం, నేను రేపు కనుక్కొని మీకు చెప్తాను.
ఎక్కడున్నారు?
సార్ ఓనర్ దగ్గర ఉండొచ్చు, నేను రేపు కనుక్కొని
అయిపోయి వస్తున్నాను ఐదు నిమిషాలు.
ఉండొచ్చు అంటున్నారు మీరు, మీకు పర్టికులర్గా ఇది లేదు.
మేడం. వీళ్ళు వీళ్ళు వర్కర్స్, వీళ్ళు యాక్చువల్లీ ఎంప్లాయీస్, వీళ్ళ దగ్గర ఇదేముంది
వర్కర్స్ మేడం మాకు ఇప్పటికే ఎయిట్ ఇయర్స్ అయింది మనం ఇక్కడ పెట్టే. మేము ఫస్ట్ ఒకే బస్సు ఉంది, రీసెంట్ రీసెంట్ అయింది.
ఎయిట్ ఇయర్స్ మీరు చూడండి, ఎయిట్ ఇయర్స్ నుండి పెడుతున్నాం అని అంటున్నారు. కొంచెమన్నా నియమ నిబంధనల గురించి తెలియకపోతే ఎట్లా చెప్పండి? ఇప్పుడు అంబులెన్స్ సడన్ గా వచ్చింది అనుకోండి, వెళ్తుంటారు.
అవునవును,
ఇక్కడ ఎవరైనా ఇది బస్సు ఉంది కదా, బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తే ఏదైనా టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏదైనా వచ్చింది అనుకోండి, ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు తీసుకుంటారు? వర్కర్గా మీరు తీసుకుంటారా, లేకపోతే ట్రావెల్స్ ఓనర్ తీసుకుంటారా?
మేము సైడ్గా పెట్టాం కదా మేడం.
సైడ్కి ఎక్కడ పెట్టారు మీరు? రండి చెప్తాను. సైడ్కి పెట్టేయమంటున్నారు కదా, ఫోర్ వీలర్ ఇలా వచ్చినప్పుడు అలా వెళ్ళాలి అన్నప్పుడు టర్న్ చేసుకునే దానికి ఇబ్బంది అవుతుంది. మీరు గమనించారా?
ఈ ఈ రోడ్లో కదా మేడం మీరు చెప్పేది.
ఈ రౌండ్ ఆ రౌండ్, ఫస్ట్ అండ్ సెకండ్ రెండు చెప్తున్నా.
first ఎక్కడ ఉంది మేడం? ఫస్ట్ ఎక్కడ బ్యాక్ సైడ్ సార్ అవునవును, అక్కడ మా క్లీనర్ ఉంటారు, ఇంకొక పర్సన్ పర్సన్ కూడా ఉంటారు, నిలబెట్టించింటాం సార్.
అక్కడ కూడా బస్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది బస్సు ఫ్రంట్ సైడ్. Sir ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
అట్లేం లేదు దానికేం, ఎప్పటికెప్పటికీ మా పర్సన్ ఒకరు పోయి
బస్సు ఫ్రంట్ సైడ్ నుండి వెళ్తే
ఇక్కడ మేజర్గా ఏంటంటే మీరు ఇక్కడ ట్రాఫిక్ ఉండేదే మనకు ఉండేది రోడ్లు ఆటోమేటిక్గా ఉన్నాయి.
చూస్తుంటారు. సర్లే సార్, ఇప్పుడు మీరు చెప్పినారు కదా, రేపు అడిగి నేను చెప్తాను, ఫోన్ చేస్తాను.
మళ్ళీ దాని మీద మీరు వెహికల్స్ పెడుతున్నారు కదా.
మీ నంబర్ రాసేయండి మేడం, నేను చెప్తాను. ఓకేనా?
సోషల్ వర్కర్గా మేము చెప్తున్నాం మీకు.
మీ పేరు సార్ ఒకటి డెమోక్రసీలో ఎవరైనా కానీ ఏదైనా క్వశ్చన్ చేయొచ్చు.
సరే సార్,
కాబట్టి ఇది మేజర్ ప్రాబ్లం ఉంది. ఎన్నోసార్లు మేము కూడా చూసినాం, అంబులెన్సెస్ వచ్చినప్పుడైనా కానీ దానికోసమే.
కరెక్ట్లే సార్. మీరు మీరు మంచి చెప్తారులే సార్, చెడ్డదేం చెప్పాను, నేను అడగలేదు కదా, మంచి చెప్తారు.
ఎందుకంటే మీ దగ్గర పర్మిషన్ ఉందా అని అడిగినాం.
అవును,
ఎందుకంటే మీ ఇప్పుడు రూల్ ప్రకారం ఏదైనా ఉంటే మేము కూడా ఆర్టీఓ ఆర్టీఓ మేడం గారు కూడా తీసుకెళ్తాం.
సరే సార్.
మేడం ఎట్లా ఇది ఏం లేదు, సరే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నిలబడితే ఇబ్బంది లేదు. దాదాపు ఇప్పటికే మేము చూస్తున్నాము, ఇప్పుడు మేము వచ్చే దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది, అప్పటి నుంచి అట్లే ఉంది.
అవునవును
ఇప్పుడు డైలీ పదిన్నర వరకు ఎట్లా ఉంటాయి వెహికల్స్ అవి అన్ని
అవునవును.
పైన మీరు వే బరువు వేస్తారు కదా, అవంతా
ఇక్కడ నుంచే మీరు ఫుల్ అయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళవు.
పూలు మేడం, పూలు పూలు.
పూలు అవన్నీ వేస్తారు కదా, ట్రావెల్ చేసేటప్పుడు కింద పడిపోయింది అనుకోండి.
అంటే వాళ్ళు టన్నే
అదే ఇంకొకటి లోడ్ చేసేటప్పుడు కూడా హెవీ లోడ్ చేస్తారు కదా, ఇంత లోడ్ ఉంది ఇంత లేదనేది పర్మిషన్ ఉంటుంది కదా.
సరే సరే మేడం, మేము కనుక్కొని చెప్తానులే మేడం మీకు.
అది బస్సు మనుషుల కోసమేనా లేకపోతే పూలు లేకపోతే వేరే వేరే ఏమైనా లోడ్ తీసుకొని పోవడానికి?
అవి ఏం లేదు మేడం, పూలు అంత ఉండవు,
బ్యాగ్ దండిగానే ఉన్నాయి, బస్సు మొత్తం ఉన్నాయి, పైన టాప్
అంటే
అంత
మొత్తం ఉన్నాయి.
అక్కడ
ఇవి
ఉండవు మేడం, అంత ఉండవు.
అక్కడ కేవలం ఫ్లవర్స్ ఒకటే కాదు, పల్సెస్ పల్సెస్ కూడా ఉన్నాయి.
ఫ్లవర్స్ ప్యాకింగ్ చేస్తారు, ప్యాకింగ్ చేస్తారు,
ఉన్నాయి కదా సార్.
పల్సెస్ ఉన్నాయి, రైస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ. కేవలం ఇది ఒకటే
రైస్ ఏం లేదు సార్, చూసుకోకండి దానికి.
ఏ దాని డిక్కీలో, లోపల డిక్కీలో కూడా హెవీ వెయిట్ ఉన్నాయి.
చూసుకోకండి సార్, సూట్ కేసులు ఉన్నాయి.
చూస్తున్నాను, వీడియోలో ఉంది, చూసినాను నేను.
అదే సరే, ఓకే, మంచిది సార్, మంచిది.
హెవీ ఆటోలో తెచ్చినారు. అట్లా పెట్టుకోకూడదు అన్నా, మంచిది గించిది అంటే తప్పు చేస్తున్నారు కదా మళ్ళీ.
దీని మీద కొంచెం చర్యలు తీసుకోండి, ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది లేకోకుండా.
ఓకే ఓకే,
ఏదైనా మాకైనా ఏదైనా జరిగింది అనుకోండి, ఎవరు
జరగరానిది ఏమైనా జరిగితే ప్యాసింజర్లకి ఎవరు రెస్పాన్సిబుల్?
ఇబ్బంది మా ఓనర్ ఇబ్బంది.
తీసుకుంటారు బాధ్యత చెప్పండి? మీకు ఏమన్నా అయిందనుకో మీ ఫ్యామిలీ కదా నష్టం అయ్యేది, మీరు బాధపడతారు.
అవునవును, ఇబ్బంది. నంబర్ చెప్పండి మేడం. చేయాలి కదా మేడం, మీరు కూడా మీరు కూడా చేయాలి కదా మేడం.
చెప్పండి. రోడ్లు లేదు సార్, మేము మేము
చేయాలంటే ఆమె ఎమ్మెల్యే ఏమైనా చేసేకి
ఇప్పుడు కాదు, మరి చేయాలి మళ్ళీ. మీరు అడుగుతారు కదా, మేము ఒక పౌరుని బయట వస్తే నేను అడుగుతాను అట్లా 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 మీకేం లేదు, ఓకేనా?
మనము నార్మల్ పర్సన్ సార్. నేను నేను చెప్తా చూడండి, నేను ఓటు వేసిన తర్వాత
సరే సార్.
ప్రెస్ రిపోర్టర్ అంటారు మీరు, అదే ఆ షాప్లోనే వెనకాల పంపించాలా, మొత్తం అన్నీ ఉంటాయి.
నేను ఒక మాట చెప్తాను చూడు, మాస్టర్ ప్లాన్
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతావు కానీ ఎమ్మెల్యే నేను ఏమైనా ఎమ్మెల్యే ఆధునికి
ఇప్పుడు మీరు అన్నారు హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు మాట్లాడేది.
వాళ్ళకు కూడా ఇబ్బంది, అందరికి ఇబ్బంది అయినా మళ్ళీ మాట్లాడారు.
నేను ఒక మాట చెప్తాను చూడండి,
ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టినారు కదా,
ఇప్పుడు నేను ఒక్కడే చెప్పండి కదా సార్, మీరు కూడా మీ మనసులో ఉంటుంది కానీ చెప్పలేరు మీరు.
నేను ఏం చెప్తున్నా, మేము ఓపెన్ గానే చెప్తున్నాం,
మేము పోవాలి అందుకోసం కదా వచ్చి అడిగినాము. అందుకే సార్ డెమోక్రసీ ఎవరైనా
అవును,
మాస్టర్ ప్లాన్ అమలు చేయండి
అడగచ్చు
ఇప్పుడు రోడ్లు ఐదు ఎక్కడ లేవు, మామూలుగా శ్రీనివాస్ భవన్ దగ్గర కూడా లేదు, వాళ్ళు కూడా బస్సులు పెడుతున్నారు.
అనే చెప్తున్నాము.
వాళ్ళు ఈ పదా ఎన్ని
మేము
సార్.
ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు.
ఇంతకుముందే చెప్పాము,
ఇక్కడ శ్రీనివాస్ భవన్ పెడుతున్నారా, తార్కుహార్ పెడుతున్నారా, పిఎన్ఆర్ పెడుతున్నారా అది విషయం కాదు.
మేము పెట్టి ఏం చేయాలి అది ఇక్కడ కాదు.
కాకపోతే ఏంటంటే మీకు ఇక్కడ ఉన్న ట్రాఫిక్ పరిధిలో
నేను చెప్తున్నాను, మీరు అట్లా వస్తే మేము కూడా ఆలోచిస్తుంటాము. మేము కూడా ఒక మా మనిషినే, నేను కూడా ఒక పౌరుడే, సిటిజన్ కూడా, మేము కూడా అందరూ సిటిజన్సే ఇక్కడ.
ఏమంటే సరే మళ్ళీ మీ ఓనర్ పది సంవత్సరాల నుంచి మీరు అన్నారు, ఎనిమిది సంవత్సరాల నుంచి, మళ్ళీ ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు క్వశ్చన్ చేయేంత వరకు మీరు ఎందుకు అడగలేదు మీ ఓనర్కి?
సరే చెప్తాను సార్, ఇప్పుడు మీరు చెప్పినారు కదా, ఫోన్ చేస్తాను.
ఓ ఓనర్ ఓనర్
కరెక్టే కరెక్ట్.
ఓనర్ కూడా అడగాలి
పేరేమన్నా?
సిటిజనే కదా, మీరు
కదా
కా కాదనా
అడగచ్చు కదా అది.
రోడ్లు ఎందుకు వెడల్పు చేయట్లేదని.
కా- కాదనా ఓనర్ పేరేమి? ఓనర్ పేరు?
మా మాణిక్యరెడ్డి సార్, మాణిక్యరెడ్డి చంద్రకాంత్.
గవర్నమెంటే కదా.
సర్లే మేడం, నేను చెప్తానులే మేడం.
ఇంకొకటి నేను చెప్తున్నాను, ప్రాథమిక పౌరురాలుగా అడుగుతున్నాను, ఒక పౌరురాలుగానే అడుగుతున్నాను.
అవునవును,
రోడ్ల విస్తరణ కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి నేను అడుగుతానే ఉన్నాను, అది మీకు తెలుసునా? తెలియదు. ఈ రోజు మేము వచ్చి క్వశ్చన్ చేస్తేనే మీరు చేపించండి అన్నారు.
సరేలే మేడం, ఇప్పుడు అవునవును
మరి పోయిన ప్రభుత్వంలో మీరు ఎందుకు అడగలేదు బాధ్యత గల పౌరుడిగా?
అవునవునవును, సర్లే సర్లే మేడం.
సర్లే సర్లే కాదు, మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇంకో కంప్లైంట్ ఇస్తాం చూడండి.
ఉం?
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.